సాయంత్రం పూట స్కూల్ నుంచి వచ్చే పిల్లల కోసం, ఆఫీస్ నుంచి వచ్చే హస్బెండ్ కోసం ఏదన్నా డిఫరెంట్గా కొత్తగా స్నాక్ రెడీ చేయాలి అనుకుంటే the best snack అని చెప్తాను. ఇది నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా తినేటప్పుడైతే చాలా టేస్టీగా ఉండిద్ది, చాలా సాఫ్ట్గా ఉండిద్ది. ఒక్కసారి కానీ ఇది చేసి పెట్టారంటే బయట బజ్జీలు కానీ సమోసా కానీ ఏదైనా సరే అవాయిడ్ చేస్తారు, నాది గ్యారంటీ. బయట కొనడం ఆపేసి మరి ఇంకా డైలీ ఇలానే చేయమని చెప్తారు. దీనికి పెద్దగా కష్టపడిన అవసరం లేదు. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే జస్ట్ టెన్ మినిట్స్లో రెడీ అయిపోద్ది. సో రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కుక్కర్ తీసుకొని అందులోకి స్వీట్ కార్న్ ఉంటే స్వీట్ కార్న్ దీనికి కంపల్సరీ అనమాట. స్వీట్ కార్న్ ఒకటి ఉంటే దాన్ని రెండుగా ఇలా డివైడ్ చేసుకొని అందులో కొంచెం వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోండి. కుక్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఈలోపు ఒకటి ప్లేట్ కానీ లేకపోతే మీ ఇష్టం, మీ దగ్గర ఏది ఉంటే అది, ప్లేట్ కానీ పళ్ళెం కానీ ఇలాంటిది కడాయి కానీ ఏదైనా సరే ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని అందులో కొంచెం వంట సోడా, అర స్పూను సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒకసారి ఉప్పు బాగా పట్టేలాగా పిండికి దగ్గర దగ్గర ఒక కప్పు తీసుకున్నామంటే ఈజీగా టెన్ అలా వస్తాయన్నమాట మనం చేసుకునే స్నాక్స్. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మనము చపాతీ పిండిలా కాకుండా కొంచెం స్టిక్కీగా కలుపుకోవాలి. సో చూస్తున్నారు కదా వీడియోలో ఇలా అన్నమాట. మనము ఇలా ఫింగర్ పెట్టగానే మన ఫింగర్కి టచ్ అవ్వాలన్నమాట, స్టిక్కీగా రావాలి. సో ఇప్పుడు ఏంటంటే అలా కలుపుకున్న తర్వాత ఫ్లోర్ క్లీన్ చేసుకొని అందులో జస్ట్ వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీన్ని బాగా మర్దన చేసుకోవాలన్నమాట. ఎంత బాగా పిండిని హ్యాండ్తో ఇలా కలుపుతూ చేసామంటే స్నాక్ కూడా అంత సాఫ్ట్గా వచ్చేసిద్ది అనమాట. ఓవరాల్గా పిండిని ఇలా కలపాలంటే ఒక ఫైవ్ మినిట్స్ అయితే పట్టిద్ది. ఫైవ్ మినిట్స్ మంచిగా ఇలా కలుపుకున్నామంటే ఇక్కడ మనము హ్యాండ్కి పిండి అవుతుంది కదా, నీట్గా మనం చపాతీ పిండిలాగా చాలా సాఫ్ట్గా వస్తుంది. జస్ట్ ఫైవ్ మినిట్స్ అనమాట. సో వీడియోలో చూసారు కదా, పిండి చాలా సాఫ్ట్గా ఉంది. మనము ప్రెస్ చేస్తున్నా కూడా హ్యాండ్కి అవ్వట్లేదు. ఇలా వచ్చింది అంటే పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉండిద్ది. స్నాక్ కూడా చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చిద్ది అనమాట. సో ఇప్పుడు ఈ పిండిని తీసి పక్కన పెట్టేసుకొని మూత పెట్టి ఒక అరగంట నాననివ్వండి. ఈలోపు ఏంటంటే మనము ఒక బౌల్ తీసుకొని అందులోకి తరిగి పెట్టుకున్న క్యారెట్ తురుము, బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోని ఇలా తురుము పెట్టుకోవాలి.
సన్నగా
అది కూడా ఒక కప్పు. ఏ కప్పుతో అయితే మనము క్యారెట్ తీసుకున్నామో అదే కప్పుతోటి పొటాటో కూడా తీసుకోవాలి. నెక్స్ట్ ఒక ఆనియన్, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, కొత్తిమీర, ఉడకపెట్టుకున్న స్వీట్ కార్న్. స్వీట్ కార్న్ అనేది కంపల్సరీగా ఉడకపెట్టుకోవాలి, లేదంటే మనం తినేటప్పుడు ఏంటంటే కొంచెం ఉడికి కొంచెం ఉడకనట్టు అలా ఉండిద్ది అనమాట. అందుకనే కంపల్సరీగా స్వీట్ కార్న్ అనేది ఉడకపెట్టుకోవాలి. నెక్స్ట్ వన్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అర స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియా powder, half table spoon salt. ఇప్పుడు ఉంటే చాట్ మసాలా యూజ్ చేయండి, లేకపోతే లేదు స్కిప్ చేసేయచ్చు. కొంచెం నిమ్మరసం పిండుకొని దీన్ని బాగా మిక్స్ చేయాలన్నమాట. ఈ స్టఫింగ్ అంతా కారం, ఉప్పు మసాలా అన్నీ బాగా పట్టేలాగా ఒక టూ మినిట్స్ బాగా కలుపుకోండి. ఒక మామూలుగా నార్మల్ స్పూన్ ఒకటి, పోర్క్ స్పూన్ ఒకటి, ఇవి రెండు తీసుకొని కలుపుకోండి. లేదంటే హ్యాండ్తో కలుపుకోవచ్చు, అది మీ ఇష్టం అన్నమాట. మీకు ఎలా వీలైతే అలా కలుపుకోండి. ఇప్పుడు ఈ స్టఫింగ్ అంతా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా గోధుమ పిండి, అందులో నుంచి ఒక ముద్ద ఇలాంటిది ఒక చిన్న ముద్ద తీసుకొని దాన్ని ఫ్లోర్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని ఆ ఫ్లోర్ మీద కొంచెం కొంచెం పిండి చల్లుకొని ఆ పిండి మీద ఇది చపాతీలాగా చేసుకోవాలన్నమాట. మనకి ఎంత వీలుంటే అంత పల్చగా చేసుకోండి. చపాతీని మందంగా చేసుకున్నామంటే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు ఏంటంటే లోపల సగం ఉడికి ఉడకనట్టు ఉండిద్ది, పైనేమో క్రిస్పీగా ఉండిద్ది, లోపలేమో కొంచెం పచ్చి పచ్చిగా ఉండిద్ది. అందుకనే పల్చగా చేసుకోండి. ఇప్పుడు ఇంట్లో ఇలాంటిది గిన్నె కానీ లేదంటే మూత కానీ ఉంటే ఆ గిన్నెతో ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకోండి చపాతీ పిండిని. నెక్స్ట్ కట్ చేసుకున్న తర్వాత పిండి మిగిలిపోయిద్ది కదా, ఆ వేస్టేజ్ని అంతా తీసుకొని మళ్ళీ ముద్దగా చేసుకొని ఇందాక సేమ్ ప్రాసెస్లోనే కొంచెం కొంచెంగా పిండి చల్లుకుంటూ చపాతీలాగా కర్రతో ఒత్తుకొని తర్వాత ఇలా గిన్నెతోటి రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇంకా సేమ్ ప్రాసెస్ అనమాట, పిండి మొత్తం ఇలానే చేసుకోవచ్చు. లేదు మా దగ్గర పూరి మేకర్ ఉంది దాంతో చేసుకుంటామంటే హ్యాపీగా చేసుకోవచ్చు. బట్ ఏంటంటే స్నాక్ సైజు కొంచెం పెద్దగా ఉంటాయన్నమాట. ఇప్పుడు రెడీ చేసుకున్న చపాతీని ఒక ప్లేట్లోకి తీసుకొని దాంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా స్టఫింగ్, ఆ స్టఫ్ పెట్టేసి ఇలా చేత్తో ప్రెస్ చేసిన తర్వాత మన దగ్గర పోర్క్ స్పూన్ ఉండేది కదా దాంతో ఇలా ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల ఏంటంటే ఆయిల్లో వేసినప్పుడు ఏంటంటే లోపల స్టఫ్ బయటికి రాకుండా ఉండిద్ది అనమాట. సో మిగతావి కూడా సేమ్ ప్రాసెస్. లేదు అలా కాదు మేము ప్రెస్ చేసుకోలేము స్పూన్ తోటి అనుకున్నప్పుడు ఏంటంటే ఈ చపాతీకి సైడ్స్ ఉన్నాయి కదా, సైడ్స్ ఏంటంటే మైదాతో కొంచెం మైదా కొంచెం వాటర్ పోసి వాటర్గా చేసి దాన్ని రౌండ్గా అప్లై చేసిన తర్వాత ఇలా ప్రెస్ చేయొచ్చు. ఇలా మైదా వాటర్ అప్లై చేయడం వల్ల ఏంటంటే నూనెలో వేసినప్పుడు ఆ స్టఫింగ్ అనేది బయటకు రాదనమాట. లేదు ఇదంతా కాదు మా దగ్గర కజ్జికాయల ప్లేట్ ఉంది అనుకుంటే హ్యాపీగా దాంతో చేసుకోవచ్చు. సో ఫైనల్గా ఇలా రెడీ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకోండి. ఆయిల్ బాగా కాలిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఒక్కోటి ఒక్కోటిగా బాండీలో ఎన్ని పడితే అన్ని స్నాక్స్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. వేసిన వెంటనే తిప్పకండి, కొంచెం సేపు ఆ పక్క ఎర్రగా కాలిన తర్వాత ఈ పక్కకి టర్న్ చేసుకోండి. ఈ స్నాక్స్కి పెద్ద టైం ఏం పట్టదు. మనం పూరి ఎంతసేపు అయిద్దో ఈ స్నాక్ కూడా అంతే టైం పట్టిద్ది అనమాట. ఆయిల్లో వేయగానే కలర్ చేంజ్ అయిద్ది. సేమ్ పూరికి ఎంత టైం పట్టిద్దో దీనికి కూడా అంతే టైం పట్టిద్ది. సో ఇవన్నీ రే ఆయిల్లో నుంచి రిమూవ్ చేసుకొని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. మిగతావి కూడా అంతే సేమ్ అనమాట. అలానే చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడం. ఇవి వేడి వేడిగా తింటేనే చాలా టేస్ట్గా ఉండిద్ది. చల్లగా పోయినప్పుడు ఏంటంటే అంత టేస్ట్ అనిపించవు అనమాట. అందుకనే వేడి వేడిగానే తినేసేయండి. ఇవి సాస్లో ముంచుకొని అవసరం లేదనమాట, ఎలా తిన్నా టేస్ట్ ఉండిద్ది. బట్ కాకపోతే దీంట్లో సాంబార్లో ముంచుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి ట్రై చేయండి. పిల్లలైతే కొంచెం కెచప్ వేసుకొని తినొచ్చు. నాకు తెలిసి కెచప్ కూడా అవసరం లేదు.
ఇవి నార్మల్గా తిన్నా కూడా చాలా బాగుంటాయి. చూసారు కదా, ఒత్తుతుంటేనే లోపలికి వెళ్తున్నాయి, అంత సాఫ్ట్గా ఉన్నాయి. ఒక్కసారి టేస్ట్ చేశారంటే దీని ముందు బజ్జీ, సమోసా కూడా పనికిరావన్నమాట. అంత టేస్టీగా ఉండిద్ది. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.